అందరికీ నమస్కారం. BHOOM AI YouTube ఛానల్కు స్వాగతం. నేడు ఏఐ సిటీ అంటే ఏమిటి మరియు దాని వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ అంటే ఏమిటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పురోగతిపై దృష్టి సారించిన ప్రత్యేక project A I city. Artificial intelligence research, development, ఇన్నోవేషన్కు కేంద్రంగా పనిచేస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధిత కార్యకలాపాలకు అత్యాధునిక మౌలిక సదుపాయాలు, సౌకర్యాలు కల్పిస్తోంది. మానవాళి కోసం కృత్రిమ మేధ నగరం యొక్క ముఖ్య ప్రయోజనాలు. ఒకటి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీలో పురోగతి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పరిశోధన మరియు అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది. ఇది ఆరోగ్య సంరక్షణ, విద్య, రవాణా మరియు మరెన్నో వివిధ రంగాలకు ప్రయోజనం చేకూర్చే గణనీయమైన సాంకేతిక పురోగతికి దారితీస్తుంది. రెండు, విద్యా అవకాశాలు. ఏఐ సిటీ ఏఐ మరియు మెషిన్ లెర్నింగ్లో విద్యా కార్యక్రమాలు మరియు శిక్షణను అందిస్తుంది. తాజా ఏఐ పరిజ్ఞానం మరియు నైపుణ్యాలతో నైపుణ్యం కలిగిన శ్రామిక శక్తిని అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. మూడు, ఉద్యోగ కల్పన. ఈ ప్రాజెక్టు కృత్రిమ మేధ మరియు సంబంధిత సాంకేతిక రంగాలలో వేలాది ప్రత్యక్ష మరియు పరోక్ష ఉద్యోగాలను సృష్టిస్తుంది, స్థానిక ఆర్థిక వ్యవస్థను పెంచుతుంది మరియు ఉపాధి అవకాశాలను అందిస్తుంది. నాలుగు, గ్లోబల్ కొలాబరేషన్. కృత్రిమ మేధ నగరం అంతర్జాతీయ సహకారానికి వేదికగా పనిచేస్తుంది. సంక్లిష్టమైన ఏఐ సవాళ్లను ఎదుర్కోవడానికి మరియు జ్ఞానాన్ని పంచుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిపుణులను ఒక చోటకు తీసుకువస్తుంది. ఐదు, ఆర్థిక వృద్ధి. పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా, అధిక నైపుణ్యం కలిగిన ఉద్యోగ అవకాశాలను సృష్టించడం ద్వారా ఏఐ సిటీ ఈ ప్రాంతం యొక్క ఆర్థిక వృద్ధికి దోహదం చేస్తుంది. ఆరు, స్కిల్ డెవలప్మెంట్. నైపుణ్యాభివృద్ధిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ కీలక పాత్ర పోషిస్తుంది. శ్రామిక శక్తికి అధునాతన ఏఐ నైపుణ్యాలు మరియు పరిజ్ఞానం ఉండేలా చూడటం. ఏడు, డిజిటల్ పరివర్తనకు మద్దతు. కృత్రిమ మేధ నగరం డిజిటల్ పరివర్తన మరియు సాంకేతిక పురోగతి యొక్క విస్తృత లక్ష్యాలకు అనుగుణంగా ఉంటుంది. వివిధ రంగాలలో పురోగతిని నడిపించే కార్యక్రమాలకు మద్దతు ఇస్తుంది. ఎనిమిది, innovation hub. Artificial intelligence city innovation హబ్గా పనిచేస్తుంది. కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత పరిష్కారాలు మరియు సాంకేతికతలను అభివృద్ధి చేయడానికి స్టార్టప్లను మరియు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తుంది. సృజనాత్మకత మరియు ఆవిష్కరణల సంస్కృతిని ప్రోత్సహిస్తుంది. తొమ్మిది, స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్. కృత్రిమ మేధ నగరంలో intelligent transportation systems, energy efficiency buildings, advanced communication నెట్వర్క్లతో సహా స్మార్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది.
పది. Health care advancements. A I city వ్యాధి నివారణ కోసం ప్రిడిక్టివ్ అనలిటిక్స్, పర్సనలైజ్డ్ మెడిసిన్ మరియు అధునాతన డయాగ్నస్టిక్ టూల్స్ వంటి ఏఐ ఆధారిత హెల్త్ కేర్ సొల్యూషన్స్లో పరిశోధనకు మద్దతు ఇస్తుంది. మొత్తం ఆరోగ్య సంరక్షణ ఫలితాలను మెరుగుపరుస్తుంది. పదకొండు. పర్యావరణ సుస్థిరత. సమర్థవంతమైన వనరుల నిర్వహణ, కార్బన్ పాదముద్రను తగ్గించడం మరియు పర్యావరణ పరిరక్షణ ప్రయత్నాలను పెంచడం కోసం కృత్రిమ మేధ సాంకేతికతలను సమీకృతం చేయడం ద్వారా కృత్రిమ మేధ నగరం సుస్థిర పద్ధతులను ప్రోత్సహిస్తుంది. పన్నెండు. Public safety and security. A I city నిఘా వ్యవస్థలు, ఎమర్జెన్సీ రెస్పాన్స్ మేనేజ్మెంట్, క్రైమ్ ప్రివెన్షన్తో సహా ప్రజా భద్రత, భద్రత కోసం ఏఐని ఉపయోగిస్తుంది. నివాసితులు మరియు వ్యాపారాలకు సురక్షితమైన వాతావరణాన్ని నిర్ధారిస్తుంది. పదమూడు. జీవన నాణ్యత. కృత్రిమ మేధ నగరంలో అధునాతన మౌలిక సదుపాయాలు మరియు సేవలు దాని నివాసితుల జీవన నాణ్యతను మెరుగుపరుస్తాయి. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం, సమర్థవంతమైన ప్రజా సేవలు మరియు శక్తివంతమైన కమ్యూనిటీకి ప్రాప్యతను అందిస్తాయి. పద్నాలుగు. పరిశోధన మరియు అభివృద్ధి. కృత్రిమ మేధ నగరం కృత్రిమ మేధకు అంకితమైన అనేక పరిశోధనా సంస్థలు మరియు ప్రయోగశాలలకు నిలయంగా ఉంది. ఇది శాస్త్రవేత్తలు మరియు పరిశోధకులకు కృత్రిమ మేధ సాంకేతిక పరిజ్ఞానం యొక్క సరిహద్దులను ముందుకు తీసుకెళ్లడానికి సహకార వాతావరణాన్ని పెంపొందిస్తుంది. పదిహేను. ఆర్థిక వైవిధ్యీకరణ. విభిన్న పరిశ్రమలు, వ్యాపారాలను ఆకర్షించడం ద్వారా కృత్రిమ మేధ నగరం ఆర్థిక వైవిధ్యీకరణకు దోహదం చేస్తుంది. సంప్రదాయ రంగాలపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది మరియు సమతుల్య ఆర్థిక వృద్ధిని ప్రోత్సహిస్తుంది. పదహారు. Global competitiveness. అంతర్జాతీయ పెట్టుబడులు, భాగస్వామ్యాలు, ప్రతిభను ఆకర్షించడం ద్వారా ఏఐ సిటీ ప్రపంచ వేదికపై ఏఐ టెక్నాలజీలో అగ్రగామిగా నిలుస్తోంది. పదిహేడు. Community engagement. A I city వివిధ కార్యక్రమాలు మరియు కార్యక్రమాల ద్వారా కమ్యూనిటీ నిమగ్నతను ప్రోత్సహిస్తుంది. కృత్రిమ మేధ టెక్నాలజీ యొక్క ప్రయోజనాలు సమాజంలోని సభ్యులందరికీ అందుబాటులో ఉండేలా చూస్తుంది. పద్దెనిమిది. Policy and governance. కృత్రిమ మేధకు సంబంధించిన కొత్త విధానాలు, పాలనా నమూనాలకు ఏఐ సిటీ ఒక పరీక్షా కేంద్రంగా పనిచేస్తుంది. నైతిక మరియు బాధ్యతాయుతమైన ఏఐ అభివృద్ధిని ప్రోత్సహించే నిబంధనలు మరియు ప్రమాణాలను అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీని నిర్మించడం ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని అభివృద్ధి చేయడం, విద్యా మరియు ఉద్యోగ అవకాశాలను సృష్టించడం, ప్రపంచ సహకారాన్ని పెంపొందించడం మరియు ఈ రంగంలో ఆర్థిక వృద్ధి మరియు నైపుణ్య అభివృద్ధికి దోహదపడటంపై దృష్టి పెడుతుంది. డిస్క్లైమర్: ఇవ్వబడ్డ సమాచారం ఏఐ సిటీ ప్రాజెక్టుల యొక్క ప్రస్తుత అవగాహన మరియు వాటి సంభావ్య ప్రయోజనాలపై ఆధారపడి ఉంటుంది. నిర్దిష్ట వివరాలు మరియు నవీకరణల కోసం దయచేసి అధికారిక వనరులు మరియు ప్రకటనలను చూడండి. చూసినందుకు ధన్యవాదాలు.
ఇలాంటి మరిన్ని కంటెంట్ కోసం దయచేసి BHOOM AI YouTube ఛానల్ను లైక్ చేయండి, భాగస్వామ్యం చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.